ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలైనా నిస్పృహకు గురికాని నాయకుడు వాజ్పేయి అని భారత మాజీ ఉప రాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని కాళేశ్వరం మార్కెట్ వద్ద గద్దబొమ్మ సెంటర్ వద్ద నూతనంగా ఏర్పాటైన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, జనసేన నేత సామినేని ఉదయభానుతో కలిసి వెంకయ్యనాయుడు విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వెంకయ్యనాయుడు మాట్లాడుతూ national first, party next, self last అనే సిద్ధాంతాన్ని వాజ్పేయి నమ్మారని వివరించారు. మూడు సార్లు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి వాజ్పేయి, అద్వానీ కారణమని చెప్పారు. అట్టడుగున ప్రతి ఒక్కరికి న్యాయం చేయడమే లక్ష్యంగా పనిచేశారంటూ వాజ్పేయి సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. బడి, గుడి, అమ్మఒడిలో మాతృభాషలో మాట్లాడాలని సూచించారు. ఇంగ్లీష్ రాకపోతే చదువు రాదనే మాట అబద్ధమన్నారు. వీధి బడిలో చదువుకున్న తాను ఉపరాష్ట్రపతి అయ్యానని, మాతృభాషలో చదువుకున్న వాళ్ళు రాష్ట్రపతి అయ్యారని వివరించారు. ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు అవినీతికి దూరంగా ఉండాలని హితవు పలికారు. పేదరికాన్ని దేశంలో నిర్మూలించాలని, అప్పుడే దేశాభివృద్ధి జరుగుతుందన్నారు. ప్రస్తుతం ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎలా ఉంటున్నారో చూస్తూనే ఉన్నామన్నారు. ప్రజాప్రతినిధులు గౌరవంగా వెలుగుతూ పనిచేయాలన్నారు. నాయకులకు సరైన మార్గదర్శనం చేయాలంటూ రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా ఆయన సూచించారు. పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, జనసేన నాయకుడు సామినేని ఉదయభాను మాట్లాడుతూ వాజ్పేయి మహోన్నత వ్యక్తి అని కీర్తించారు. ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి కడదాకా పనిచేయాలని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు.
ఒక మంచి కార్యక్రమాన్ని విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరుతో ఒక పార్కు, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైన విషయం. ఈ మంచి పనికి పూనుకున్నంటే విజయవాడ పశ్చిమ శాసనసభ్యుడు శ్రీ సుజనా చౌదరి గారిని నేను హృదయపూర్వకంగా అందరి తరఫున నేను అభినందిస్తూ ఉన్నాను. శ్రీ సుజనా చౌదరి కేవలం వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటు చేయడం, పార్కు ఏర్పాటు చేయడమే కాకుండా ఒక మొబైల్ క్లినిక్ వైద్యశాల, సంచార వైద్యశాలను ఏర్పాటు చేసి డాక్టరు, అలాగే ఇతర నిపుణులు, కావలసిన పరికరాలు, ఈసీజీ, ఎక్స్రే, ఈ సౌకర్యాలన్నీ కూడా మీరు అక్కడికి వెళ్లకుండా మీ ఇళ్ల దగ్గరకు, మీ కాలనీకి, మీ ప్రాంతానికి వచ్చే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించే యొక్క వైఎస్ చౌదరిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రతి శాసనసభ్యుడు అలాంటి చర్యలను ఆదర్శంగా తీసుకోవాలి.
నేను మిగతా అసలు విషయానికి వచ్చే ముందు చౌదరి గురించి ఒక మాట చెప్పదలుచుకున్నాను. చౌదరి ఎమ్మెల్యే కావడం ఈ పశ్చిమ నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎలా ఉంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. నేను ఎమ్మెల్యేలు అందరి గురించి చెప్పడం లేదు, కొందరి గురించి వ్యవహారం ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఒక ఆదర్శవంతంగా సొంత లాభం కొంత మానుకొని జనం కోసం, తన నియోజకవర్గ ప్రజల కోసం, తనకు నమ్మి సహాయం చేసిన ఓటర్ల కోసం తిరిగి సహాయం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ప్రతి వార్డుకు ఒక ఇన్ఛార్జిని పెట్టడం, వార్డులో ఉండే సమస్యలు తెలుసుకోవడం, వాటన్నిటికి పరిష్కారం చూపించే విధంగా అధికారులతో సంప్రదింపు జరపడం, ప్రభుత్వం ద్వారా ఆ సమస్యలకు పరిష్కారం చేసే విధంగా చేయడం, దాంతోపాటు ఈ వైద్య సౌకర్యం కల్పించడం ఏదైతుందో ఇవన్నీ చాలా మంచి కార్యక్రమాలు. ప్రతి శాసనసభ్యుడు కూడా తన జీవితంలో అదే విధంగా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. మిగతా శాసనసభ్యుడికి కూడా సూచిస్తూ ఉన్నాను. దాంతోపాటు చౌదరి గారితో పాటు ఇవాళ మరొక మంచి శాసనసభ్యుడు, ఈ విజయవాడ ప్రజల యొక్క అదృష్టం, ఒకటవ నియోజకవర్గం, రెండవ నియోజకవర్గంలో కూడా ఇద్దరు ఆదర్శ శాసనసభ్యులు మీకు దొరికారు. విజయవాడ తూర్పుకి, విజయవాడ పశ్చిమానికి అటు రామ్మోహన్ గారు, ఇటు చౌదరి గారు, ఇద్దరు కూడా మంచి శాసనసభ్యులు దొరకడం మీ యొక్క అదృష్టం అని చెప్పని భావిస్తూ మిగతా వాళ్ళు కూడా వారి ఆదర్శాన్ని తీసుకోవాలా, వారికి చేయూతను అందించాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే పార్టీలు బాగుండాలంటే ముందు వాళ్ళ ప్రతినిధులు బాగుండాలా, సర్పంచ్ బాగుండాలా, వార్డు కౌన్సిలర్ బాగుండాలా, మున్సిపల్ చైర్మన్ బాగుండాలా, జిల్లా పరిషత్ చైర్మన్ బాగుండాలా, ఎమ్మెల్యే బాగుండాలా, మంత్రి బాగుండాలా, పార్టీలో ఉన్న పదాధికారులు బాగుండాలా. వాళ్ళని చూస్తే జనం ఓహో ప్రభుత్వం అంటే ఇలా ఉంటుంది, ప్రభుత్వం ఇలా చేస్తుందని చెప్పని ఎవరైనా కూడా భావిస్తారు. మీరు ప్రభుత్వం యొక్క ప్రతినిధులు అనే విషయాన్ని గమనించి ఆ విధంగా మసులుకోవాలా, ఆ విధంగా మాట్లాడాలా. మాట్లాడడం విషయం కూడా ఎందుకు నేను నొక్కి చెప్తున్నానంటే, చట్టసభల్లో, అసెంబ్లీలో, ప్రజాసభల్లో, మున్సిపాలిటీలో గౌరవంగా మాట్లాడడం చాలా అవసరం. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, వాళ్ళ గౌరవంగా మాట్లాడితే ప్రజలకు కూడా ఒక స్ఫూర్తి వస్తుంది, మనం కూడా ఇలా గౌరవంగా మాట్లాడాలని. వాళ్ళు బూతులు మాట్లాడితే ఓ బూతులు మాట్లాడాలి కావాలి మనం కూడా అని చెప్పని జనం అనుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఈ మధ్యకాలంలో చట్టసభలు ప్రజాప్రతినిధుల యొక్క గౌరవం కొంత తగ్గింది. గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం. దాన్ని తిరిగి నిలబెట్టేందుకు ఇప్పుడు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలందరూ, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా సరే గతాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఆదర్శవంతమైన యొక్క ఒక ఐడియలిస్టిక్గా తమ వ్యవహారాన్ని మలుచుకొని ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎమ్మెల్యే, మున్సిపల్ కార్పొరేటరు ప్రజలకు మేలు చేయడానికి కానీ ప్రజలకు అడ్డం, మా అనుమతి లేకుండా నువ్వు ఇల్లు, నాకెవరో చెప్తున్నారు మొన్న, నా అనుమతి లేకుండా ఇల్లు కడతారు, నా పర్మిషన్ లేకుండా నువ్వు బిల్డింగ్ ఎందుకు కట్టావని అడిగే పరిస్థితి వస్తుందంటే అది అది సరైనది కాదు. నీ అనుమతి ఏది మధ్యలో?
నువ్వు సానుకూలంగా ప్రజలకు మేలు చేయడం కోసం ఏర్పడిన వాడివి, తగిన చట్టాలు ఏర్పాటు చేయగలిగిన వాడివి, చట్టాల కోసం అసెంబ్లీలో మాట్లాడాల్సిన వాడివి, మున్సిపల్ కౌన్సిల్లో వాదించాల్సిన వాడివి. అడ్డం వేసి నీ దగ్గరికి అందరినీ తెప్పించుకునే పద్ధతి అవుతుందో ఇది ఏమాత్రం ప్రజాప్రతినిధులకు మంచిది కాదు అనే విషయాన్ని నేను నొక్కి చెప్పదలుచుకోవాలి ఈ వేదికగా. మంచి ఎందుకంటే పార్లమెంటుకి ఎన్నికైన తర్వాత తిరిగి వెనక్కి చూడకుండా దేశానికి పార్టీ యొక్క విషయాలన్నీ కూడా తెలియజేస్తూ పార్టీ కోసం నిరంతరం పర్యటన చేశాడు ఆయన. రాజకీయ కార్యకర్తలు, నాయకులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి, రాజకీయ నాయకుడికి ఉండాల్సిన మొదటి పని ఏంటంటే ఎబిలిటీ, శక్తి ఉండాలి. రెండు మొబిలిటీ, తిరగలిగే సామర్థ్యం ఉండాలి. జనం మన దగ్గరికి రావడం కాదు, జనం మన దగ్గరికి వెళ్ళాలా, జనం దగ్గరికి మనం వెళ్ళాలా, వాళ్ళకి మనం విషయాలు తెలియజెప్పాలి. నేను నెల్లూరు జిల్లా వాస్తవ్యుడిని. నా చిన్నప్పుడు నెల్లూరుకి వాజ్పేయి గారు వస్తున్నారంటే మైక్ అనౌన్స్మెంట్ చేశారు. ఇందాక చెప్పారు కదా, జట్కాలో కూర్చొని మైక్ అనౌన్స్మెంట్ చేసేవాడిని. సాయంత్రం బహిరంగ సభ ఉంది కోపటి మైదానంలో, అటల్ బిహారీ వాజ్పేయి తరుణ హృదయ సామ్రాట్ అటల్ బిహారీ వాజ్పేయి గారు వస్తున్నారు, అందరు సభకు రండి అని చెప్పి చెప్పేవాడిని. సభకు వచ్చారు. ఆ తర్వాత వాజ్పేయి గారు వ్యక్తిగత వచ్చినప్పుడు నెల్లూరుకి ఆయన వ్యక్తిగత సహాయకుడిగా పనిచేశారు. ఆ తర్వాత నిదానంగా పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి అక్కడి దాకా వెళ్ళాను. వాజ్పేయి గారు నాకు తెలిసి నెల్లూరు జిల్లాకే కనీసం అరడజన్ సార్లు వచ్చి ఉంటారు. ఒక జిల్లాకు ఆరు సార్లు. ఎక్కడ దేశం, దేశంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ప్రతి జిల్లా దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఆ రోజుల్లో, ఇప్పుడు అన్ని సాధనాలు ఉన్నాయి. నేను వచ్చేటప్పుడు కూడా కొన్ని సాధనాలు పెరిగాయి. మేము వచ్చేటప్పుడు విమానము, హెలికాప్టరు, మన కార్లు, మన ట్రైను, ఆ తర్వాత ఉపరాష్ట్రపతి అయితే స్పెషల్గా కూడా ట్రైను, ఈ అవకాశాలన్నీ కలిగాయి. కానీ ఆ రోజుల్లో అవకాశాలు లేవు. అవకాశాలు లేని రోజుల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు దేశవ్యాప్తంగా తాలూకా తాలూకా తిరిగి, జిల్లా అంతా తిరిగి పార్టీని, సిద్ధాంతాన్ని ప్రజలకు తెలియజెప్పి దేశంలో అధికారంలోకి వచ్చే విధంగా చేసినట్టుగా మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయిని దేశం మనం అందరం కూడా ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాలా. బీజేపీ కార్యకర్తలు ఆయన వ్యక్తిగత జీవితాన్ని చదవాలా, ఆయన పోరాట పటిమ తెలుసుకోవాలా, ఆయన వాగ్దాటిని తెలుసుకోవాలా. వాజ్పేయి గారు ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క మిత్రత్వం, ఆయన యొక్క కర్తృత్వం, ఈ అన్నిటితో కూడిన నేతృత్వం ఏదైతుందో అది అద్భుతమైన యొక్క నేతృత్వం. ఆయన నాయకుడు, అలాంటి యొక్క నాయకుడి యొక్క పేరుతో మనం ఇవాళ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి స్మృతి ఉద్యానం ఇక్కడ చక్కగా ఏర్పాటు చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఈ స్ఫూర్తిని కార్యకర్తలందరూ పొంది వారి విగ్రహ మనం ఆవిష్కరించుకున్నాం, చప్పట్లు కొట్టాం, అయిపోయిందని కాకుండా వారి జీవితాన్ని, వారి పరిపాలనను మనం మన జీవితంలో ఆదర్శంగా తీసుకోవాలి. ఇవాళ అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధికారంలో ఉంది, తెలుగుదేశంతో కలిపి జనసేనతో కలిపి అధికారంలో ఉన్నప్పుడు ఉండే ప్రజాప్రతినిధులు ప్రజలకు మేలు చేయాలా, దాంట్లో కూడా ప్రధాన సూక్తి నిన్ననే ఏకాత్మ మానవతావాదాని గురించి బీజేపీ వాళ్ళు సభ పెట్టుకున్నారు. ఇక్కడ దాంట్లో ఒక మాట చెప్పారు, Reaching the unreached people, మన యొక్క last man in the line, ఈ లైన్లో ఆఖరి వరుసలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలా, అది మన యొక్క ప్రధాన కర్తవ్యం కావాలా.
అవినీతి ఆరోపణ లేకుండా, ఒక్కడంటే ఒక్కడు శత్రువు లేకుండా ఉండగలడు అని అనుకుంటే ప్రపంచంలో ఎవ్వరు ఉండరనే విషయం మనందరికీ తెలుసు. కానీ ఆ విధంగా మూర్తి భవించిన ఒక వ్యక్తిత్వం ఈ భూమిలో నడయాడి మూడు సార్లు ప్రధానమంత్రిగా ఉన్న ఏకైక వ్యక్తి మన ప్రియతమ ప్రధానమంత్రిగా చేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారు. కనుకనే ఆయన విగ్రహ ఆవిష్కరణ ఇంత ఘనంగా చేసిన మన యొక్క పార్లమెంట్, మన యొక్క శాసనసభ్యులు శ్రీ సుజనా చౌదరి గారికి ముందుగా అభినందనలు తెలియ.
నా జీవితంలో అదృష్టమైన సందర్భాలు ఏవి అంటే, నేను నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో శాసనసభ్యుడిగా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి నేను శాసనసభ్యుడిగా ఉన్న సందర్భాలు, అదేవిధంగా వాజ్పేయి గారు లాంటి మహోన్నతమైన వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యుడైన సందర్భం, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక శాసనసభ్యుడిగా శిష్యుడిగా ఉన్న సందర్భాలు, ఇది నా జీవితంలో బంగారు అక్షరాలతో రాసుకునే సందర్భాలు.
వాజ్పేయి గారి విగ్రహావిష్కరణకి నా ఆహ్వానాన్ని మన్నించి భారత పదమూడవ ఉపరాష్ట్రపతిగా చేసిన ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు విశిష్ట అతిథిగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పివి మాధవ్ గారు, ఎన్నో విషయాలు పంచుకోవడానికి వచ్చిన నా తోటి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు, మిగిలిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ, నిజంగా ఈరోజు వాజ్పేయి గారి విగ్రహావిష్కరణకి అవస అవకాశం కల్పించిన ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు నాకు ఓటు వేయబట్టి, నాకు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా రాబట్టి నాకు ఈ అవకాశం కలిగింది కాబట్టి ఆ ప్రజలందరికీ కూడా నా పేరు పేరున నా కృతజ్ఞతలు చెబుతూ, వాజ్పేయి గారి విగ్రహాలు రాష్ట్రం మొత్తం ప్రప దేశం మొత్తం ఆవిష్కరిస్తున్నారంటే అది వర్తమాన రాజకీయవేత్తలకి పర్టికులర్గా ఒక ఉదయభాను గారు ఉదయభాను గారు రండి, ఉదయభాను గారు మాజీ ఎమ్మెల్యే గారు, జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా.
వర్తమాన రాజకీయాల్లో విలువలు అంటే ఎలా ఉంటాయి అనేదాన్ని ఒకసారి గుర్తు చేయడానికి వాజ్పేయి గారి కనీసం విగ్రహం చూస్తే అన్న గుర్తొస్తానే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. అది చాలా సంతోషం. అంటే వాజ్పేయి గారు రాజకీయాలు చేసిన విధి విధానాలు అరవై ఆరు సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే ఆయనకి ఏంటంటే రాజకీయాలు పార్టీల కంటే దేశమే గొప్పది అనే నిదానాన్ని గట్టిగా నమ్ముకొని అరవై ఆరు సంవత్సరాలు రాజకీయాలు చేసిన మహోన్నతమైన వ్యక్తి వాజ్పేయి గారు. అందరికీ తెలిసిన విషయమే, ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా దేశ రాజకీయాల్లో చాలా కీలక పాత్ర. అనేక సందర్భాల్లో అనేక కష్టాలు పడి జనసంఘం నుంచి మొదలై అనేక విధాలుగా రెండు రెండు పార్లమెంట్ మెంబర్స్ ఉన్నప్పుడు కూడా ఏమాత్రం ఆయన భయపడకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తానని ఆయన కళ్ళ ఎదురుగానే ఆయన చేతుల మీద కానీ ఆయన ప్రధానమంత్రి అవ్వటం, ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ఒక్క ఓటుతో ఆయన ప్రధానమంత్రి పదవిని గోటుతో సమానం కింద పక్కన పెట్టారు. నేను రాజకీయాల్లో విలువలతోనే ప్రధానమంత్రిగా ఉంటాను, కానీ నేను ఎప్పుడు కూడా ఈ ఓటు రాజకీయాలు నోటు రాజకీయాలు చేయను అని కూడా నిరూపరించారు.
ఆవిష్కరించుకోవడం ఇది ఎంతో మంచి కార్యక్రమం. ఎంతో మంది విగ్రహాలను మనం చూస్తాం దేశంలో, రాష్ట్రంలో, గ్రామాల్లో. ఇవాళ వాజ్పేయి లాంటి మహానాయకులు ఇవాళ దేశ ప్రధానికి అవటం నిజంగా భారతీయుల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి వారి విగ్రహాన్ని కార్యక్రమానికి నేను హాజరవటం కూడా నేను కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మన జిల్లా పార్టీ అధ్యక్షులు అద్దు శ్రీమ శ్రీరామ్ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీరామ్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి స్థానిక
Like, subscribe and press the bell icon for new updates.